ടി വി ട്രിബിൾ നയൻ ന്യൂസ് സ്വാഗതം మిర్యాలగూడ రాష్ట్రానికి ప్రమాదకరంగా మారబోతున్న బీజేపీ విధానాలను ఎండగట్టేందుకు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు విఫలం చెందాయని సీపీఎం కేంద్ర కమిటీ సభ్యులు తామినేని వీరభద్రం ఆరోపించారు బుధవారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ సీపీఎం కార్యాలయంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి పోతినేని సుదర్శన్తో కలిసి ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు మతోన్ మతోన్మాదంతో ప్రజల్ని రెచ్చగొట్టి ఎన్నికల్లో గెలుపొందాలని బీజేపీ చూస్తోందని అందులో భాగంగా ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు నిదర్శనమన్నారు బీజేపీకి తామే ప్రధాన శత్రువు పని తమ పార్టీ మాత్రమే అడ్డుకుంటుందని చెప్పుకుంటున్న కాంగ్రెస్ రాష్ట్రంలో బీజేపీని అడ్డుకోలేకపోతుందని విమర్శించారు కేవలం బీఆర్ఎస్ పార్టీని విమర్శించడమే తప్ప బీజేపీ విధానాలను ఎండగట్టడం లేదని ధ్వజమెత్తారు ఈ సమావేశంలో సిపిఎం ఖమ్మం నల్గొండ జిల్లా కార్యదర్శులు నాగేశ్వరరావు తుమ్మల వీరారెడ్డి రాష్ట్ర కమిటీ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి డబ్బీకార్ మల్లేష్ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సయ్యద్ హషం వీరేపల్లి వెంకటేశ్వర్లు జిల్లా కమిటీ సభ్యులు రవి నాయక్ ఎండి సలీం నాయకులు డాక్టర్ మల్లు రెడ్డి భవాన్ల పాండు కోడి రెక్క మల్లయ్య అరుణ పల్లె భిక్ష తదితరులు పాల్గొన్నారు ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాష్ట్రంలో బీజేపీ విజయాలు సాధించింది ఈ ఫలితాలు రాష్ట్ర రాజకీయాల్లో ప్రమాదాన్ని తెలియజేస్తుంది గెలుపు ఓటర్లు పోటీ చేసిన యూనియన్లు లేక పేర్లు ఇండిపెండెంట్ల పార్టీ తరఫున ఇట్లాంటి చర్చ ఏం సాగినప్పటికీ ఒకరో నియోజకవర్గాల్లో క్లియర్గా బీజేపీ మొదటి నుంచి చెప్తూ వస్తుంది ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటడం రాబోయే ఎన్నికల్లో రాష్ట్రం మాది అని చాలా స్పష్టమైన సంకేతాలు ఇస్తూ మాట్లాడుతోంది వాస్తవంగా ఎన్నికల్లో ఆ రకంగా బీజేపీ పేరుతో పోటీ చేసిన అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలవడం గెలవబోవడం ఇవన్నీ కూడా రాష్ట్రంలో పెరుగుతున్నటువంటి ప్రమాదానికి సంకేతాలుగా మేము భావిస్తున్నాము ఎన్నికల్లో పోటీ జరిగినప్పుడు ఓ పార్టీ గెలవడం ఓ పార్టీ ఓడిపోవడం ఇది సర్వసాధారణమైన విషయం దాని గురించి కాదు కానీ బీజేపీ అనేది మిగతా పార్టీల్లో సదాసిదా రాజకీయ పార్టీ కాదు అది ఆ పార్టీ బలం కోనుకుంటుందంటే భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం రాజకీయంగా సుస్థిరంగా ఉండే అవకాశం లేదు మతాల మధ్య కొట్లాట్లు కులాల మధ్య కుంపులాట్లు అట్లాగే పార్టీల ప్రాయింపుల కోసం భారీ ఎత్తున కొనుగోళ్ళు ఉన్న గవర్నమెంట్ కూల్చివేసే అప్రజాస్వామిక సాంప్రదాయాలు బీజేపీకి వెన్నతో పెట్టిన విద్యార్థులు కాబట్టి ఈ ప్రమాదాన్ని మనం సీరియస్గా అంచనా వేయాల్సి ఉంటుంది అనేది సిపిఎం పార్టీ అభిప్రాయం అందుకే ఇటీవల జరిగిన తెలంగాణ పార్టీ మానసంలో కూడా వాళ్ళ బీజేపీ ఇప్పటికిప్పుడు అధికారంలో తెలంగాణలో లేకపోయినా బీజేపీ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో కూడా వామపక్షాలకు కానీ ప్రజలకు కానీ ప్రధాన శత్రువు దాని పలుకుబడిని నివారించడం దాని భావజాలాన్ని విస్తరింపకుండా చేయడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తాం అన్ని ఫస్ట్ టార్గెట్గా పెట్టుకున్నాం రెండో టార్గెట్ గానే పరిపాలనలో ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన వార్తలను అమలు చేయకపోవడం దాన్ని ఎండగడుతూ ప్రజల్లో పోరాటాలు నిర్మిస్తున్నా నిర్మించడం అనేది ఒక టార్గెట్గా మాసం నిర్ణయించుకుంటున్నాం ఇప్పుడు ఎన్నికల్లో తెలుసు అవుతుంది అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ప్రజలు గమనించాల్సింది ఏంటంటే అంత ప్రమాదకరంగా బీజేపీ ముందుకు వస్తున్నప్పుడు దాన్ని ఎదుర్కోవాల్సినటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు ఏం చేస్తుంది సిపిఎం పార్టీ సిద్ధాంతలు ఇచ్చా బీజేపీకి ఎప్పుడు వ్యతిరేకం అది ఎక్కడో దానికి వ్యతిరేకంగా ఫైట్ చేయడానికి దాన్ని ఓడించడానికి ఎవరికైనా మూడు కొన్ని పనులు చేసి ఒక సర్వే చేసి ఒక వర్గీకరణ రికమెండ్ చేసి ఈ ముప్పై ఏళ్ళని జరుగుతున్నాయి వారు వర్గీకరణ ఇవాళ కొత్తగా ఇవాళ రికమెండ్ చేసి ఏమైంది నేను గొప్పగా సాధించాలి ఏం సాధించలేను మాదిగలికి ఆ పర్సెంటేజ్లో ఉద్యోగాలు ఇస్తే మనం సాధించినట్టు అదేమి లేదు కదా అందుకని ఈ శుష్క వాగ్దానాలు ఆగడం పక్కన పెట్టి ఇప్పటికైనా కార్యాచరణ దృష్టి పెట్టిపోతే బీజేపీ నిన్ను డిఆర్ఎస్ని అందరినీ కబలించడానికి సిద్ధంగా ఉంది ఈ రాష్ట్రంలో దాన్ని కబలించడానికి దాంతో పొత్తుగా పెట్టుకోవడానికి మీరే ఒకరి మీద ఒకళ్ళు ఆరోపణ చేసుకోవడానికి మీరు సిద్ధమే ఉంది కానీ ఎట్టి పరిస్థితులు మా దేహాలైనా ఏదో ఉంటాం దేహాల మొక్కలైనా దేశాన్ని రక్షించుకుంటాం అన్నట్టుగా ఈ దేశంలో మాత్రం మొత్తోన్మాదం రాకుండా సీరియస్గా ఫైట్ చేయాల్సిన బాధ్యత కమ్యూనిస్టులపైన వామపక్షాలపైన ఉంది దానికి అవసరమైన స్ట్రాటజీని మేము రూపొందిస్తున్నాం ఎన్నికల్లో బీజేపీ పోటీ చేసినాడు వచ్చి వాడి పోగేసి పోగేసి ఓటేసి వాడిని ఓడించే ప్రయత్నం చేయడం అది చేయాల్సిందే కానీ అది చిన్న ప్రయత్నం కానీ అసలు ప్రమాదం అనేది ప్రజల మైండ్లో ఉండే ఆ మత భావజాలాన్ని ఆ ఉన్మాదాన్ని వచ్చి వెళ్తూ ఉన్నది ఆ వాదాలను ఎదుర్కోవాలంటే కల్చరల్ రంగంలో జరగాల్సిన ఫైట్ జరగకుండా సాంస్కృతిక రంగంలో ప్రజల సాంప్రదాయాల్లో నీతుల్లో సాంప్రదాయాల్లో ఆచారాల్లో వాళ్ళ రోజువారీ దినచర్యల్లో ఆలోచన విధానంలోనే వంటింట్లో కూడా మార్పు తీసుకురావాల్సిన అవసరం మహిళల్లో లేదా పిల్లల్లో కూడా వాళ్ళు ఇప్పుడు బీజేపీ వాళ్ళు చూడండి సంస్కృతం సరస్వతి విద్యాలయాలను పెట్టి ఇంత వయసు వాళ్ళ నుంచి మొదలుపెట్టారు అవన్నీ నేర్చుకోవాలి వాస్తవంగా బీజేపీ నుంచి మేము ఇట్లాంటివన్నీ రాబోయే కాలంలో సాంస్కృతిక రంగం మీద కాన్సన్ట్రేట్ చేయాలని ప్లాన్ చేస్తుంది ఇప్పటికైనా కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులకి మా విజ్ఞప్తి ఏంటంటే మీరు ఈ శుష్క విమర్శలు ఒకరికి ఒకరు కానీ రాష్ట్రానికి వస్తున్న ప్రమాదాన్ని గుర్తించండి బీజేపీని ఎదుర్కోవడంలో మతోన్మాద వ్యతిరేకత కలిసి రండి మేము ఆహ్వానిస్తున్నాం టీఆర్ఎస్ కావచ్చు కాంగ్రెస్ కావచ్చు ఏ పార్టీని కావచ్చు ఆ బీజేపీని అడ్డుకునే కృషి చేయడానికి కృషి అంటే ఎన్నికల్లో కలిసిపోవడం ఏదైనా సీట్లు పంచుకుందాం ఈ కాకిలికల కోసం మేము మాట్లాడలేదు అవి అయిపోయినాయి ఎన్నికలు అయిపోయినాయి గెలిచారు గెలిచారు కానీ ప్రజల్లోకి బీజేపీ ప్రమాదం ఏంటో డెమోక్రసీ గా రాజస్థాన్లో ఒక చిన్న గ్రామంలో ఉస్మాన్ ఉస్మాన్ అనుకుంటా ఒక ముస్లిం పేరు అతను సాధారణ రోజువారీ కూలి అతని మీద ఏదో కేసు ఉందని ఇంటి మీద దాడికి పోయారు పోలీసులు పోయి అర్ధరాత్రి తలుపులు కొట్టి తీసేసి ఎంత రాక్షసంగా అంటే బడ్డీ ఎంత నిద్రపోతున్నారు పోలీసులు బోట్లే చిన్న పిల్లోడు ఆరు నెలల పిల్లోడు ఆ బూట్ల నుంచి చచ్చిపోయాడు అంత దారుణం ఏంటి ఆ కేసులు ఏంటి కేసు ఉంటే పోలీసు ఎవరికి దాన్ని తీరదు ఇది కేసు గురించి కాదు క్రిమినల్ క్రిమినల్ని పట్టుకోవడం అనే దాని గురించి కాదు దాంట్లో ముస్లిం వ్యతిరేకత అనేది అంతర్లీనంగా మొత్తం దేశంలో ఆ ముస్లిం అంటేనే ద్వేషించేట్టుగా సమాజాన్ని తయారు చేస్తుంది ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి దీన్ని వ్యతిరేకిస్తూ బయట చేస్తాం సెకండ్ పాయింట్ ఇక్కడ జరిగినటువంటి ప్రమాదం ఎస్ఎల్పిసి స్వరంగంలో జరిగిన ప్రమాదం సరే ఆ ప్రమాదం కారణాలు ఇవన్నీ వాళ్ళు విచారణ చేసి చెప్తా ఉన్నారు పొలిటికల్ కారణం స్పష్టం దాంట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం పది వచ్చింది వచ్చింది సంవత్సరాలు వచ్చింది ఈ ఎవ్వరు కూడా దాన్ని పూర్తి చేయాలని పొట్టారు వాస్తవంగా ఇదివరకు కేసీఆర్ చెప్పాడు మొదటి ఎన్నికల్లోనే మేము గెలిస్తే కుర్చీ చేసుకుని కూర్చొని బిఏ అదే అంటే ఎస్ఎల్పి స్వరంగా అంత అూజ చేస్తారు మరి ఆయన కృషి దొరకలేదని ముందు ఆ కృషి ఉన్న కుర్చీ పోయింది పదేళ్ళు అయిపోయింది ఇంక ఇప్పుడు కాంగ్రెస్ వాడు ఆడు జైలు అయిపోయాడు వాడు ఏడు లక్షల కోట్లు అప్పు చేశాడు వీడు అప్పు కొత్తగా తెలిసినట్టు అంతకుముందు తెలవనట్టు బడ్జెట్లో పెట్టి అప్పు ప్రతి సంవత్సరం ఎవడు ఎంత అప్పు చేస్తున్నాడు అనేది అందరికీ తెలిసే విషయం ఇవాళ వాగ్దానాలు తప్పించుకునే దానికి ఖర్చు పెట్టడం చేతగాక ఏదో అంటారే ఇంకోవడం ఏడవడం ఇప్పుడు ఆ బిఆర్ఎస్ హక్కుల వల్లనే మేమంతా ఏం చేయలేకపోయా అనేది చెప్పడానికి ప్రయత్నం సరళైపోయింది ప్రమాదం జరిగింది కనీసం చనిపోయారా ఉన్నారా తెలుసుకోలేకపోతున్నారు చనిపోయితే బయటకు ఆలు తీయలేకపోతున్నారు ఇంతకంటే ఏ అస్తిత్వం పోతున్నా గవర్నమెంట్ అసలు అయిపోతుంది అంటే దీనికి కారణం ఏంటంటే పొలిటికల్ ఇంట్రెస్ట్ మళ్ళీ మాట్లాడతారు ఒకరు విషయాన్ని తప్పించడానికి డైవర్షన్ చేయడానికి పాలిటిక్స్ హరీష్ రావు దుబాయ్లో ఉన్నాడు విందులు చేసుకుంటున్నాడు ఆయన ఏం పీపుతున్నాడు నేను మాట హరీష్ రావు అటు తప్పుడు ఓడను లేదా మంచిగా లేడనో శ్రద్ధ తీసుకోలేదని ఓడించారు అయిపోయింది మంచి చేసినా చెడు చేసినా పియాస్ ఓడించారు మళ్ళీ ఆయన బియా ఆయన వచ్చి రక్షించబడినా ఇక్కడ ఉండి దుబాయ్ పోకుండా ఆయన ఏమంటే నేను పెళ్ళి పోయాను పెళ్ళి పోయినాడు పట్టుకునేట్టు మాట్లాడతారా నేను అంత ముందే పోయాను ఇన్సిడెంట్ జరగడానికి ఒకరోజు ముందే పోయాను దుబాయ్ అని ఆయన ఆన్సర్ ఈ చూసుకొని టికెట్ లేని సినిమా చూసినట్టు ప్రజలు చదువుకోవాలని సంతోషపడే వీళ్ళు స్టేట్మెంట్ వాడి స్టేట్మెంట్ ఏంటి అని ఒక పక్క చచ్చిపేర బతుకలా తేలకుండా కుటుంబాలు రోధిస్తుంటే ఇట్లాంటి పరిగణ తమాషా మాటలు మాట్లాడుకోవడం సిగ్గుండి అలవింది కాబట్టి ఇప్పటికైనా సీరియస్గా విషయాన్ని గ్రహించి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సిగ్గం పార్టీ తర్వాత డిమాండ్ చేసి థ్యాంక్ యూ చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు పదే పదే వాళ్ళ పార్టీ మీటింగ్లు కూడా చెప్తున్న విషయం ఏంటంటే మనం చాలా గొప్ప విజయాలు సాధించాం మీరు ప్రజల్లోకి తీసుకొని ప్రచారం చేయలేకపోతున్నారు అంటే ఆయన దృష్టిలో కూడా గొప్ప విజయాలు ఏంటంటే ఒకటి నెంబర్ వన్ బీసీ కులగణన అని చెప్తున్నాడు రెండవది ఎస్సీల వర్గీకరణ అని చెప్తున్నాడు ఇవే చాలా గొప్ప విజయాలు సంవత్సరంలో సాధించిన అనేది ఆయనే చెప్తున్నాడు నేను చెప్తున్నా విమర్శలు కూడా అంటే ఆ రెండింటికి ఉన్న ప్రాధాన్యత బీసీ కులగణన జరపడం మంచి విషయం కేంద్రం బీజేపీ ప్రభుత్వం బీసీ కులగలను వ్యతిరేకంగా దాన్ని చేయకూడదు చదువు మార్గం అది కావాలని కాన్షియస్గా లెక్క లెక్కదేలకుండా చేస్తుంది గందరగోళ వరుస్తుంది దానికి బీజేపీ నివసించిన వాళ్ళు కరెక్ట్ కానీ వీళ్ళు చేసిన పెద్ద ఘనకార్యం అయిపోయినట్టు దీంతో ఈ తెలంగాణలో విప్లవం వచ్చేసినట్టు బీసీలందరూ రాజ్యాంగ వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఇది ఓ ఎగ్జాగ్రేషన్ చేసిన పట్ని గొప్పగా చెప్పుకోవడానికి డబ్బా కట్టుకోవడానికి మనకు వచ్చేటప్పుడు వాస్తవంగా చేసిన ఆ లెక్కలు సరే బీఆర్ఎస్ వాళ్ళు చెప్పినట్టుగా ఒక నాలుగు లక్షలు ఎక్కువ ఉన్నాయి తక్కువ ఉన్నాయి లెక్కలు పొరపాటు ఉన్నాయి అది పెద్ద విషయంగా మేము భావించట్లేదు మళ్ళీ ఏమంటే లోపల సరి చేసుకోవచ్చు సర్వేకి ఆధార్ కానివ్వండి ఆధార్ కావచ్చు దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం కూడా కొరత వారు కానీ యాక్చువల్గా జరగాల్సింది ఏంటంటే ఒక పొలిటికల్ ఫైట్ బీజేపీ మీద జరగాలి బీసీలో తొలగలు జరిగి జరపడం ఒక లెక్క తేలిన తర్వాత ఈ లెక్క ఆధారంగా ఉద్యోగాల్లో రాజకీయాల్లో ఏ రకమైన రిజర్వేషన్స్ ఉండాలి వాటిని సాధించడానికి సుప్రీంకోర్టు తీర్పులు అడ్డం ఉన్నాయి కానీ సుప్రీంకోర్టు తీర్పు భేదవాక్యం కాదు పార్లమెంట్లో చట్టాన్ని మార్చేసుకుంటే సుప్రీంకోర్టు తీర్పు మూడు క్షణాల్లో ఎగిరిపోతుంది పార్లమెంట్లో మరి అందరూ సమర్థించాలి ఇక్కడ కిషన్ రెడ్డి మాట్లాడుతున్నాడు బండి సంజయ్ మాట్లాడుతున్నాడు కాంగ్రెస్ మాట్లాడుతున్నాడు బీఆర్ఎస్ మాట్లాడు మేము మొదటి నుంచి అనుకున్నాం బీసీ కలగడాలని మరి అందరూ బ్రాహ్మలే కలిగొట్లు ఏమైపోయి అన్నట్టు అందరూ బీసీలకు సమర్థించే వాళ్ళైతే పార్లమెంట్లో ఎందుకు బీసీ రిజర్వేషన్లు యాభై శాతం వచ్చేట్టుగా చట్ట సవరణ జరుగుతుంది తమిళనాడులో అరవై శాతం జరుగుతుంది నైన్ షెడ్యూల్ రాజ్యాంగంలో పొందుపచ్చారు ఆ రకంగా ఎందుకు ఫైట్ చేయరు ఎందుకు బీజేపీ ముందుకు రాదు దానికి కాంగ్రెస్ ఎందుకు ప్రపోజలు పెట్ట ఇదంతా నాటకంలాగా బీసీలని గెలుచుకోవడం ఎట్లా వాళ్ళ మనసు గెలుచుకోవడం ఎట్లా అనే పొలిటికల్ టార్గెట్స్ తప్ప వాస్తవంగా మేలు జరిగే చిత్తశుద్ధి రాజకీయ చిత్ర సో ఇది అనేది ఏమంటే సంవత్సర కాలం మా వైఖరి భవిష్యత్తులో కూడా కానీ దేశంలో బీజేపీ ప్రధాన ప్రత్యర్థిగా రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న కాంగ్రెస్ కాంగ్రెస్ పాత్ర ఏంటి ఈ బీజేపీ నిర్వహించడం తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ప్రాబల్యాన్ని అరికట్టడంలో కాంగ్రెస్ వహిస్తున్న పాత్ర ఏంటి లేక దాని ప్రత్యర్థి నేను చెప్పుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని రహిస్తున్న పార్టీ మీరు కానీ ఎన్నికల్లో చూస్తే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ గత శాసనసభ ఎన్నికల్లో కానీ బీఆర్ఎస్ని కాంగ్రెస్ విమర్శించడం కాంగ్రెస్ని బీఆర్ఎస్ విమర్శించడం ఒకళ్ళు ఒకళ్ళు బలహీనం చేసుకోవాలని ప్రయత్నం చేయడం ప్రధానమైన ఎజెండాగా నడిచింది అంతేగా నువ్వే బీజేపీతో జత కడుతున్నావు అంటే నువ్వే బీజేపీతో చెత్త కొడుతుంది అంటే బీజేపీతో జత కట్టిన కూడా కనపట్లేదు కానీ వీళ్ళు మాత్రం అసలు బీజేపీ విమర్శించే వదిలిపెట్టి బీజేపీతో జత కలుస్తుందని బీఆర్ఎస్ విమర్శిస్తాడు కాంగ్రెస్ నాయకుడు నువ్వే బీజేపీతో జత కడుతున్నావు అని చెప్పి బీఆర్ఎస్ నాయకుడు కాంగ్రెస్ విమర్శిస్తాడు ఇది ఏదో ఢిల్లీలో ఉండే చిన్న నాయకులు విమర్శించారు కాదు ఆల్ ఇండియా అంటే రాష్ట్ర నాయకత్వాల యొక్క ప్రధాన నాయకత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాటి వైపు కేటీఆర్ కే హరీష్ రావు వీళ్ళందరూ వీళ్ళందరూ ఇదే ఇంకా మాట్లాడితే నువ్వు సన్నాసం అంటే నువ్వు లంగా లఫంగు ఇది ఈ మామూలు భూతులు ఇది రాజకీయాలు నడుస్తుంది అంటే ఈ రాష్ట్రం రాష్ట్ర ప్రజల అభివృద్ధి దీని బీజేపీ ఆటంకం ఎలా అనే సీరియస్ రాజకీయ దృష్టి దురదృష్టవశాత్తు వీళ్ళకు ఈ బుర్ర లేని పార్టీలు ఇదే ప్రజలు పెద్ద ఎత్తున మద్దతున్నారు వాళ్ళకి ఎంత వస్తున్నాయి సీట్లు వస్తున్నాయి అధికారాలు వస్తున్నాయి కానీ వాళ్ళు ప్రజల సంక్షేమం గురించిన జాగ్రత్తలు మాత్రం తీసుకోలేకపోతున్నారు ఇది సైద్ధాంతికంగా బీజేపీని అరికట్టడంలో జరుగుతున్న పెద్ద వైఫల్యమైన భావిస్తుంది దాంతోపాటు రాష్ట్ర అభివృద్ధిలో కూడా చాలా సైద్ధాంతిక విషయాల్లో ప్రజలు అంతగా పట్టించుకోకపోవచ్చు తక్షణమే కానీ రాష్ట్ర అభివృద్ధి పట్టించుకోవట్లేదు రాష్ట్ర ఎందుకు అభివృద్ధి కావట్లేదు చేసిన మార్గాలు ఎందుకు అమరగట్లేదు గవర్నమెంట్ వచ్చే సంవత్సరం ఏంటి సంవత్సరానికి పండుగలు చేస్తున్నారు పుట్టిన తిన జరుపుకున్నారు సరే పుట్టిన కొడుకు నల్లోడైనా బక్కోడైనా వంకాలైనా ఎవడు కొడుకు వాడికి ఆనందం కాబట్టి వాడు గవర్నమెంట్ వాడు పొగుడుకుంటాడు పండుగ చేసుకుంటాడు దానికే మాకు అర్థం లేదు కానీ నువ్వు చేసిన వాగ్దానాలు ఏంటి సంవత్సరం కింద ఆరు గ్యారెంటీలు ఏంటి నాలుగు వందల వాగ్దానాలు ఏంటి వాటిలో ఎన్ని నెమ్మలు జరిగినాయి ఎన్ని నెమ్మలు జరగలేదు